రాయదుర్గం మండలంలోని టి.వీరాపురం గ్రామంలో పోలీసులు నాకాబందీ నిర్వహించారు. ఆదివారం ఉదయం రాయదుర్గం అర్బన్, రూరల్ సిఐలు జయనాయక్, వెంకటరమణల ఆధ్వర్యంలో పాత నేరస్తులు, రౌడీ షీటర్లు, అనుమానితుల ఇళ్లల్లో సోదాలు చేశారు. పశువుల పాకలు, గడ్డివాములు, అనుమానిత ప్రదేశాలు క్షుణ్ణంగా పరిశీలించి జల్లెడ పెట్టారు. ఇద్దరు మట్కా బీటర్లను ఈ సందర్భంగా అరెస్టు చేశారు. నంబర్ ప్లేట్లు, రికార్డులు లేని ఇరవై ఐదు బైక్లు సీజ్ చేశారు. అనంతరం గ్రామస్తులతో సీఐలు సమావేశమై శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని వారికి హెచ్చరించారు. కార్యక్రమంలో ఎస్ఐలు నాగమధు, నబీ రసూల్, గురుప్రసాద్ రెడ్డి, ఈశ్వరయ్య, పోలీసు సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎక్కువ వద్దురా. ఎక్కడ పోయారు మీ వాళ్ళంతా? అటు అట్లే వెళ్ళిపోవాలా, ముందుకు వెళ్ళిపోవాలి. ఆయన ఉండేలే ఉండవాను. అలా కాదు, మిది మీదకి ఎక్కువ ఎట్లంటావా? ఇవి తీ, ఇది జాగ్రత్త
జాగ్రత్త మంజు.
నువ్వు రాలే, నువ్వు రాలే.
ఏమి ఇవన్నీ ఇట్లేసినావు?
అటు ఇప్పుడు ఏమ్రా బాబు ఇవి
పోలేదు సార్.
కర్రలేంటి?
ఏం లేదు, తోటలకు పోతాం కదా సార్, నైట్ పూట పెట్టుకున్నాం అంతే.
ఏమి బయటిది.
పంచలన్నీ దింపండి రా బాబు. అక్కడంతా రావాలా? కూర్చో, ఆ పక్కలంతా కూర్చో. ఏ బాబు ముందుకు రావాలా మిగతా వాళ్ళు? అక్కడే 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 వెనక వెనక ఉన్న వాళ్ళు.